పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మాడుగుల మైనింగ్ వ్యవహారంపై ఎరపతినేనికి కాసు కౌంటర్. 2008 సంవత్సరంలో సుమారు 1500 సంవత్సరాల క్రితం పెనెన్స్లా అనే కంపెనీకి అప్పటి ప్రభుత్వం మాడుగుల గ్రామంలో మైనింగ్ కి పర్మిషన్ తీసుకున్నారు. ఎవడో ఏదో చెప్తే బుర్ర బుద్ధి లేకుండా వచ్చాడని యరపతినేని శ్రీనివాసరావు అని అన్నారు. కాసు మహేష్ రెడ్డి, కాసు మహేష్ కామెంట్స్. 2014 నుండి 2019 వరకు అక్రమ మైనింగ్ చేసి 3000 కోట్ల రూపాయలు దోచుకున్నది నువ్వు కాదా యరపతినేని శ్రీనివాసరావు? నువ్వు మాడుగుల వెళ్లిన మైన్ పక్క రాయల్టీ పర్మిషన్ తో ఉన్న మైనింగ్ గురజాలతో ఎవరు మైనింగ్ చేసినా పర్మిషన్ కంపల్సరిగా తీసుకోవాల్సిందేనని విషయం గుర్తుంచుకో యరపతినేని శ్రీనివాసరావు. అక్రమ మైనింగ్ వ్యవహారంపై సిబిసిఐడి కేసులు ఎదుర్కొంటుంది నువ్వు కాదా యరపతినేని శ్రీనివాసరావు? అక్రమ మైనింగ్ వ్యవహారంలో సిబిఐ కోర్టు త్వరలోనే దోషులు తేల్చబోతుంది. రెడీగా ఉండు యరపతినేని. 2014, 2019 సంవత్సరంలో ఒక డెకోయిట్ లాగా, ఒక బందిపోట్లాగా గురజాలను దోచుకుంది నువ్వు కాదా యరపతినేని శ్రీనివాసరావు? ఎవడో ఏదో చెప్పాడని 15 సంవత్సరాల క్రితం లీజుకు తీసుకున్న మైన్ దగ్గరకు రావడానికి కొంచెమైనా బుద్ధుండక్కర్లేదా అన్న క్లాస్ మహేష్ రెడ్డి.
1980 శతకంలో వచ్చింది మాడుగుల్లో పబ్లిక్ హెల్త్ సెంటర్ శాంక్షన్. ఆయన ఎట్ట చేయించాడు నాకు అర్థం కాల. మాడుగుల్లో మళ్ళీ ఏం స్కూల్ అది? ఏది? పల్నాడులో పల్నాడు దొంగ ఎవరు, బందిపోటు ఎవరు, డకాయిట్ ఎవరు అంటే అందరికీ తెలుసు ఈ ప్రాంతంలో. 2014 నుంచి 19 వరకు ఒక దొంగలా, బందిపోటుగా, డకాయిట్గా గురజాల నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ చేసి దోచుకుంది యరపతినేని శ్రీనివాసరావు. ఆయన ఈరోజు నీతి చెప్తున్నాడు. మాడుగుల పోయి అంటాడు క్వార్ట్జ్ మైనింగ్ జరుగుతుంది, అక్రమ మైనింగ్ జరుగుతుంది అంటున్నాడు. మాకేం సంబంధం? ఒకవేళ అక్కడ నిజంగా అక్రమ జరుగుతుంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటా. నేను మొట్టమొదటి రోజు ఎమ్మెల్యే అయిన రోజే చెప్పాను, ఎనీ మైనింగ్ పర్మిషన్ ఉండి చేయాల్సిందే. పర్మిషన్ లేకపోతే ఎంత పెద్దవాడైనా సరే, ఎవడైనా సరే, మా పార్టీ వాడైనా సరే ఊరుకోనని చెప్పాను. ఇదిగో దానికి నిదర్శనం, మాడుగులలో 2008వ సంవత్సరంలో వాళ్ళు పెనన్సులా అనే వాళ్ళకి ఇచ్చిన పర్మిషన్ 2008. 2008లో నేను ఎమ్మెల్యే కూడా కాదు. అది పర్మిషన్ ఉందా లేదా, ఇంగిత జ్ఞానం బుర్ర కూడా లేదు. కనుక్కోవాలి కదా పర్మిషన్ ఉందా లేదా, ఇల్లీగల్. ఎవడో తోక కోనకిష్టం గొట్టంగా రోడ్డు చెప్తే పరిగెత్తుకుంటూ వెళ్ళటమే, అంతే అంతే ఉంది తెలివి. ఏం చేస్తాం మనం? వాళ్ళకి పర్మిషన్ ఉంది, రాయల్టీ కడుతున్నారా లేదా ఏడీ ఆఫీస్ కనుక్కోండి, కట్టకపోతే ఖచ్చితంగా ఫైన్ వేయిస్తాను, కక్కిస్తాను. ఊరికే అబద్ధాలు చెప్తే ఎవడు నమ్మడు. 5 సంవత్సరాలు 14 నేను శ్రీనివాసరావు, నువ్వా నీతులు చెప్పేది? ఖచ్చితంగా మహేష్ రెడ్డి అలో చేయడు. నేను ఎక్కడ మైనింగ్ కూడా చేయను. పర్మిషన్ ఉందా లేదా ఇదిగో పత్రికలకే చెప్తున్నా, ఇదిగో పర్మిషన్ లెటర్. ఎస్, వాళ్ళు రాయల్టీ కడుతున్నారా లేదా నేను కాదు చూసుకునేది, మైనింగ్ ఆఫీస్ ఉంది. కట్టకపోతే కట్టిస్తాం, లేకపోతే ఫైన్స్ వేసి సీజ్ చేపిస్తాం.
పర్మిషన్ ఉందా లేదా కనుక్కున్నాను. క్వాడ్స్కు ఉందా లేదో 2008, ఎప్పుడు 8 చెప్పండి మీరు, 15 సంవత్సరాలు సుమారు. మైనింగ్ అనేదే ప్రభుత్వ భూముల్లో ఉంటాయి, దానికే పర్మిషన్ తీసుకుంటారు. ఇదిగో జీవో. ఎక్కడైనా ఇక్కడ లేదా, రాష్ట్రం కాదు దేశం మొత్తం ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీలన్నీ మైనింగ్ చేస్తున్నాయి. ప్రభుత్వ భూములు కాబట్టి ఎక్కడ చేస్తారు? దానికి రాయల్టీ కట్టి లైసెన్స్ తీసుకొని చేస్తే అది చట్టబద్ధత. సిమెంట్ ఫ్యాక్టరీలు అంతా మైనింగ్ చేస్తున్నారు, ఎక్కడ చేస్తారు చెప్పండి? ప్రభుత్వ భూములే కదా. ప్రభుత్వ భూముల్లో లైసెన్స్ తీసుకొని రాయల్టీ కట్టి చేస్తారు. కడుతున్నాడా లేదా అది చూసుకోవాలా. ఏదో ఒక చెంచాగాడు చెప్పాడని ఏదో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి వెళ్ళిపోతే ప్రజలు ఎందుకు నమ్ముతారు? క్రెడిబిలిటీ ఉంటే నికార్సోడైతే నమ్ముతాడు. దొంగే దొంగతనం జరిగింది దొంగతనం జరిగిందంటే నమ్ముతారా ఆవిడన? ఎవడు నమ్మడు. అటుంది ఆయన చలవ. 5 ఏళ్ళు దొంగతనం చేసి ఇప్పుడు ఇంకోటి మీద బురద జల్లాలంటే ఎవడు నమ్మడని తెలియజేస్తున్నా. ఓకే.